రామాయంపేట మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సిఐ వెంకట్రాజాగౌడ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం Bharatiya Janata Party, Congress party, B R S, Telangana Banjara ఉద్యోగుల సంఘం నాయకులు వేరువేరుగా పూలమాలలు వేసి అంబేద్కర్ కు ఘనంగా నివాళులు అర్పించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఆయన చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని పిలుపునిచ్చారు.
నమస్కారం. ఈరోజు అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా పూలమాల వేయడం జరిగింది. రాజ్యాంగం రచించిన గొప్ప నాయకుడు, యువతకు ఆదర్శంగా ఆదర్శంగా తీసుకొని యువత అందరూ కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
అంబేద్కర్ జయంతి సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అంబేద్కర్ గారు రాసిన ఆర్టికల్ త్రీ ప్రకారమే ఈరోజు తెలంగాణ సాధించుకున్నాం. నై తెలంగాణ అన్నోళ్ళతోని ఈరోజు ఆర్టికల్ త్రీ ముందు పెట్టుకొని జై తెలంగాణ అని చెప్పి ఢిల్లీని వణికిపిచ్చి ఆ ఎవరైతే అంబేద్కర్ గారు రచించిన ఆయుధం ఆర్టికల్ త్రీని ముంగట పెట్టుకొని ఈరోజు తెలంగాణ సాధించినాం. ఎంతో మంది రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నారు, రాజ్యాంగాన్ని పైన వ్యతిరేకంగా చేయాలని చూస్తున్నారు. కానీ వాళ్ళు మట్టిలో కలిసిపోయారు, కానీ రాజ్యాంగాన్ని ఎవరు కదిలించలేరు. ఎందుకంటే అంత గొప్పగా రాసిన బాబా సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నిదర్శనంగా ఈరోజు అందరం కూడా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కూడా ఈరోజు రిజర్వేషన్ లో కానీ ప్రతి ఈరోజు పదవులు అనుభవిస్తున్నామంటే కేవలం అంబేద్కర్ గారు రాసిన ఆర్టికల్ ప్రకారమే ఈరోజు అందరికీ పదవులు దక్కుతున్నాయి. కాబట్టి ఆయన ఆశయాలను నెరవేరుస్తామని చెప్పి టిఆర్ఎస్ ఆధ్వర్యంలో కూడా మేము ఈరోజు పూలమాలలు అర్పించి ఈరోజు బర్త్డే కార్యక్రమం జరుపుకున్నాం. జై తెలంగాణ.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగు జయంతి సందర్భంగా నా ప్రత్యేక వ్యక్తిగత నమస్సుమాంజలు. రామాయంపేట పట్టణంలో మరి గత దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మరి ఈ జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుతున్న నిర్వాహకులందరికీ నా ప్రత్యేక అభినందనలు. ఏ ఉద్దేశంతో, ఈ లక్ష్యంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి రాజ్యాంగాన్ని రచించిండో దానికి అనుగుణంగా నేటి ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు కూడా జై బాబు, జై భీమ్, మరి జై సంవిధానం యొక్క నినాదంతో ప్రజల్లోకి వెళ్ళి మరి ఆయన చూపించిన రాజ్యాంగాన్ని కూడా అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి మీ అందరికీ నా ప్రత్యేక అభినందనలు ముగించుకుంటాను. జై భీమ్. జై భీమ్.
ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా వివిధ అంబేద్కర్ యువజన సంఘాలు, అన్ని రాజకీయ పార్టీల నాయకుల ఆధ్వర్యంలో రామాయంపేట పట్టణంలో, రామాయంపేట మండలంలో, మెదక్ నియోజకవర్గంలో ఘనంగా జరుగుతుంది. అందులో భాగంగా రామాయంపేట పట్టణంలో మా కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే అంబేద్కర్ ఆశయ సాధనకు, మహాత్మా గాంధీ ఆశయ సాధనకు నేటి యువతరాన్ని తెలవాలనే ఉద్దేశంతో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ రాహుల్ గాంధీ
ఈరోజు రామాయంపేట మున్సిపాలిటీలో అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ యువజన సంఘాల గారికి మరియు రామాయంపేట పట్టణ ప్రజలకు మరియు ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పెద్దలకు మరియు యువతకు అందరికీ పేరు పేరు నమస్కారాలు చెప్తాను. ఎందుకంటే ఈరోజు అంబేద్కర్ యొక్క ఆశయాలను నెరవేర్చాలని చెప్పి ఈరోజు ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో జై బాబు జై సంవిధాన్ అనే జై భీమ్ అనే నిర్ణయాన్ని గల్లి గల్లిన వాడవాడన ఏ రోజైతే రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా జరుగుతుందో ఈ దాన్ని ఎప్పటికీ అంబేద్కర్ ఆశయాలను గుర్తింపు, అంబేద్కర్ ఆశయాలతో మనము యువత కానీ మరియు నాయకులు కానీ అదే విధంగా నడుచుకోవాలని చెప్పి ఒక దిశానిర్దేశం కల్పించేందుకు ఏర్పాటు చేసిన ప్రభుత్వాన్ని కానీ మరియు ఈ రోజు వచ్చిన పెద్దలకు మరియు అందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుతున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ డెబ్బై ఐదవ జయంతిని పురస్ పురస్కరించుకొని రామాయంపేటలో అంబేద్కర్ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఏనాడు లేని భారత రాజ్యాంగం మరి ఇన్ని రోజులలో ఏ ఏ ప్రభుత్వాలు కూడా ముందుకు రాకుండా చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీకి ఉన్నది. ఎందుకనంటే డెబ్బై సంవత్సరాలలో భారతరత్న భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు కేటాయించడం జరిగింది. దానికి ముఖ్య కారణం ఏంటంటే భారతీయ జనతా పార్టీ. కాబట్టి అంబేద్కర్ ఆశయాలను ముందు ముందు ఏదైతే మనం కొనసాగిస్తున్నామో ఆ ఆశయాలను ముందు ముందు కూడా అదే రకంగా యువ యువకులు పెద్ద ఎత్తున పాల్గొని ఇలాంటి అంబేద్కర్ ఆశయాలు అడుగుజాడల్లో ముందుండి నడిపించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. జై భీమ్, జై జై భీమ్.
అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. ఈ దినాన్ని పురస్కరించి ఇక్కడ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలేసి సత్కరించడం జరిగింది. సో పూలమాలేసి సత్కరించడం జరిగింది. సో ఈ ఈ గడిచిన సంవత్సరాల్లో అంబేద్కర్ ఆశయాలను కానీ, అంబేద్కర్ ఆశపడ్డ భారతాన్ని కానీ ఇవాళ ముందుకు తీసుకోవడంలో గత ప్రభుత్వాలు ఎంత విఫలం చెందినో మన అందరికీ తెలుసు. ఈరోజు అంబేద్కర్ అంబేద్కర్కి ఒక సముచితమైన స్థానాన్ని కల్పించడంలో కానీ, ఆయనకు స్మృతివనాన్ని ఏర్పాటు చేయడంలో కానీ, అంతేకాకుండా ఆయనకు భారతరత్న ఇవ్వడంలో కానీ భారతీయ జనతా పార్టీ సో ఎంతో ముందు ముందు ముందుకు తీసుకెళ్ళింది. అంతేకాకుండా ఆయన అభివృద్ధి ఫలాలను భారతదేశానికి అందించడానికి ఆయన ఎన్నో చట్టాలు, ఎన్నో బిల్లులు పెట్టడంలో ఆయన కీలక పాత్ర వహించిండు. ఒక నైన్టీన్ ఫార్టీస్లో ఒక విపరీతమైన డిస్క్రిమినేషన్ వెళ్తున్న సందర్భంలో ఆయన ఉన్నతమైన విద్యను అధిరోహించి ఒక అరవై పైచిలుకు డిగ్రీలు సాధించిండంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఒక శతాబ్దంలో ఒక్కడిగా ఆయనను స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా ఆయన ఏదైతే ఆశపడ్డాడో ఆయన ఆశయాలను మనం ముందు ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ఈ- ఈ రోజుల్లో ఎవరైతే అంబేద్కర్ సిద్ధాంతాలను గౌరవిస్తారో వాళ్ళు ఈ ఇది భుజ భుజాల మీద వేసుకొని దీన్ని ముందు ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో మరొకసారి ఈ రామాయంపేట ప్రజలకు అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అంబేద్కర్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన భారతదేశం ఈరోజు రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు రామాయంపేటలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వాలు అంబేద్కర్ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని, అదేవిధంగా అంబేద్కర్ గారిని ఎన్నో రకాలుగా ఎన్నో అవమానాలకు గురి చేసినటువంటి ప్రభుత్వాలను మనము అది చూస్తూ ఉన్నాము. అదేవిధంగా మా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంబేద్కర్ గారికి అదేవిధంగా సామాజిక, రాజకీయ, పేద, బడుగు, బలహీన వర్గాలందరికీ కూడా సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా వికాస్ అనే నినాదంతో ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది రాజ్యాంగాన్ని రచించి. అదేవిధంగా ఈరోజు అదే నినాదంతో అన్ని వర్గాలకు, అందరికీ, ప్రజలందరికీ కూడా పూర్తి న్యాయం చేయాలనే ఉద్దేశంతో రెండు వేల నలభై ఏడు వరకు భారతదేశాన్ని అభివృద్ధి చెందిన భారతదేశంగా తీర్చిదిద్దాలనే నినాదంతో ఈరోజు మా యొక్క ప్రభుత్వం ముందుకు పోతా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికి కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అందరికి కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి మా యొక్క ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై, జై హింద్, జై.
భారతరత్న అంబేద్కర్ డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు బీజేపీ ఆధ్వర్యంలో పూలమాల వేసి జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఆయన చేసిన సేవలకు ఈరోజు భారతరత్న బీజేపీ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఆయన ముందు ఎంతో దూరదృష్టితో ఒక వంద సంవత్సరాల దృష్టిలో ఉంచుకొని మనకు రాజ్యాంగం రాయడం జరిగింది. దానిలో అన్ని కుల మతాలకు అతీతంగా అందరికీ సమాన సమాన న్యాయం, సమాధర్మం పాటించే విధంగా అందరికీ న్యాయం చేయడం జరిగింది. జై భీమ్, జై అంబేద్కర్.
డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా అంబేద్కర్ గారు మన దేశాన్నే కాదు ప్రపంచాన్ని కూడా ప్రభావితం చేసే విధంగా ఆయన జీవితాన్ని మలుచుకోవడం జరిగింది. అట్టడుగు స్థానం నుంచి బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గం నుంచి బడుగు బలహీన వర్గాల నుంచి పైకి ఎదిగి మనం ఒక పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు, ప్రపంచానికి కూడా ఒక దిక్సూచిగా నిలబడవచ్చు అని మనకు ఆయన సూచించడం జరిగింది. కానీ ఇప్పుడు మనం జై భీమ్ అని నినాదాలు చేస్తున్నాము. కానీ జై భీమ్ అని ఆయన ఎప్పుడు నిజంగా జై అని ఫీల్ అవుతాడంటే, ఎవరైతే మనం అట్టడుగు స్థాయిలో ఉన్నామో మనం కష్టపడి ఎదిగి మనం మనం నిరూపించుకొని దేశానికి ప్రపంచానికి ఆయనలాగా దిక్సూచిలాగా నిలబడ్డప్పుడే ఆ జై భీమ్ అనే ఒక ఆ నినాదానికి అర్థం చేకూరుతుందని చెప్పేసి ప్రస్తుత యువత దాన్ని దృష్టిలో పెట్టుకొని చిన్న చిన్న విషయాల గురించి గొడవలు పడకుండా, కొన్ని దగ్గరలో విగ్రహాల గురించి వీటి గురించి గొడవలు పడుతున్నారు. గొడవలు పడమని ఎప్పుడు చెప్పలేదు అంబేద్కర్. మనను మనం ఎదగమని చెప్పిండు. మనం ఎదగాలి, ఎదిగి కొంతమందికి ఇంకా ఎదిగేలా వాళ్ళకి మార్గాన్ని చూపించాలని చెప్పిండు. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేసి ముందుకెళ్ళి మన దేశాన్ని ప్రపంచాన్ని కూడా మా ముందుకు తీసుకెళ్లే విధంగా మన దేశంలోంచి యువత అంబేద్కర్ని మార్గదర్శకంగా తీసుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి సూచిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు స్థానిక ఈరోజు స్థానిక అంబేద్కర్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా మన ప్రపంచ ప్రఖ్యాతి మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నాం.
గట్టిగా మాట్లాడే.
ఇందులో భాగంగా మొదట మహనీయులకు పూలమాలలు వేసి తదుపరి బైక్ ర్యాలీ, అనంతరము అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ సాయంత్రం శోభాయాత్ర ప్రోగ్రాం ఉంటుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేయగలరని కోరుచున్నాం.
ఈ దేశ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సమాజానికి మేలు చేసినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చడానికి అంబేద్కర్ యువజన సంఘం రామాయంపేట ఎప్పుడు కూడా ముందుంటుంది. ఆయన ఆశయాలు నెరవేర్చడం అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరి వాడు కాదు, అందరి వాడు కొందరు వాడు కాదని చెప్పి నిదానం చెప్పాలి. ఆయన రాజ్యాంగ ఫలాలు అందరికీ అందే అందే వరకు కూడా ఈ రామాయంపేట అంబేద్కర్ యువజన సంఘం ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పేసి ముందుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ అందరు కూడా ఈ రాష్ట్ర ప్రజలకు జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ తెలుపుతూ భీమరావు అంబేద్కర్ యొక్క ఆశయ కొనసాగాలని చెప్పేసి అందరు కూడా జై భీమ్ చెప్తూ అందరికీ కూడా జై భీమ్, జై భారత్.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.